సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం క్యాసారం గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి కైలా అనితా ప్రభాకర్ రెడ్డి తరపున సీనియర్ బీఆర్ఎస్ నాయకులు ప్రభాకర్, బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి, రమేష్ బాబు, మాజీ ఎంపీటీసీ ఈశ్వర్ యాదవ్, మాజీ వార్డు సభ్యుడు శ్రీనివాస్ యాదవ్, సాయినాథ్ రెడ్డి, శరణప్ప, కె సుధాకర్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాము గెలిచిన వెంటనే కార్డులు ఇప్పిస్తామని, ఊర్లో రోడ్లు వేయిస్తామని తెలిపారు.
మరి గెలిపించడానికి మరి కార్యకర్తలందరం కలిసి మరి ఉవ్వెత్తున గ్రామంలో ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. మరి క్యాసారం గ్రామ పంచాయతీ అభివృద్ధి బాటలు నడవాలంటే మరి ఖచ్చితంగా కత్తెర గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో మరి కైలా అనితా ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మనం చేస్తూ ఉంటున్నాం. మరి స్థానిక ఎమ్మెల్యే మరి గూడెం మహిపాల్ రెడ్డి గారి సహకారంతో గ్రామంలో ఇంకా చాలా పనులు మరి జరగాల్సి ఉన్నాయి. ఇంకా సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజు, మరి అదేవిధంగా వీధి దీపాలు కూడా మరి ఇంకా కొన్ని ఏవైతే మరి ఫార్మేషన్ రోడ్లు మరి ఇంద్రకరణ్ వైపు ఈ విధంగా పొలాల వైపు వేయాల్సి ఉన్నాయి. మరి ప్రభాకర్ రెడ్డి గారిని, అనితా ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించినట్లయితే ఎమ్మెల్యే గారి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి బాటలు నడిపించడానికి భారీగా మేమందరం కలిసి కృషి చేస్తామని మనం చేస్తుంటున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.